రైతు సోదరులకు గుడ్ న్యూస్. కృష్ణానది మీద ప్రాజెక్టులన్నీ మరో తొమ్మిది రోజుల్లో పూర్తిగా నిండబోతా ఉన్నాయి. ఎగువ ప్రాంతాల్లో కురిసిన అతి భారీ వర్షాలతో ఇప్పటికే ఆల్మట్టి నుంచి, నారాయణపూర్ నుంచి, జూరాల నుంచి శ్రీశైలం ప్రాజెక్టుకు పెద్ద ఎత్తున వరద వచ్చి చేరుతోంది. శ్రీశైలం ప్రాజెక్టుకి ఎంత వరద వస్తుంది, శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నాగార్జున సాగర్కి ఎంత రిలీజ్ చేస్తూ ఉన్నారు, పులిచింతల ప్రాజెక్టుకి ఎప్పుడు వాటర్ రాబోతా ఉంది అనే వివరాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా మహారాష్ట్రలో వెస్టర్న్ ఘాట్స్లో కురిసిన అతి భారీ వర్షాలతో ఈ సీజన్లో రెండో విడత ఫ్లడ్ మొదలైంది. ఎప్పుడైతే మొదటి విడత ఫ్లడ్ ఆగిపోతూ ఉన్న సమయంలో ఒక్కసారిగా వెస్టర్న్ ఘాట్స్లో కుంభవృష్టి కురిసింది. నలభై ఎనిమిది గంటల్లోనే దాదాపుగా డెబ్బై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో కృష్ణానదికి ఉపనదిగా ఉన్న కొయినా ప్రాజెక్టు మొత్తం నిండిపోయింది. చాలా సంవత్సరాల తర్వాత ఆ ప్రాజెక్టుకి పెద్ద ఎత్తున వాటర్ వచ్చి చేరింది. సహజంగా అయితే కోయినా ప్రాజెక్టు కృష్ణానదికి ఉపనదిగా ఉన్నా కూడా ఆ ప్రాజెక్టుకి బ్యాక్ వాటర్లో పవర్ హౌసెస్ నిర్మించడం వల్ల ఆ ప్రాజెక్టులో పవర్ విద్యుత్ ఉత్పత్తి చేసిన నీరంతా అరేబియా సముద్రానికి వెళ్తుంది. ఎక్కువ ఫ్లడ్ వచ్చి ఇక ప్రాజెక్టు మొత్తం నిండిపోయే పరిస్థితులు అనుకూలంగా లేని సమయంలో మాత్రమే ఆ గేట్లు ఎత్తి కిందకి ఆల్మట్టి డ్యామ్కి రిలీజ్ చేస్తున్నారు. అందుకే కోయినా ప్రాజెక్టుకు రెండున్నర లక్షల క్యూసెక్ల వరద రాగానే ఆల్మట్టి డ్యామ్ ఇంజనీర్లను అలర్ట్ చేసింది మహారాష్ట్ర ప్రభుత్వం, పెద్ద ఎత్తున వరద వస్తుందని. అందుకే ఆల్మట్టి డ్యాంలో ముప్పై నుంచి నలభై టీఎంసీల కుషన్ ఉంచుకున్నారు. ఎగువ నుంచి వచ్చే ఫ్లడ్ కన్నా కూడా కిందకి రిలీజ్ చేసే ఫ్లడ్ ఎక్కువగా ఉంది. ఆల్మట్టి డ్యాంకి ఎగువ ప్రాంతాల నుంచి రెండు లక్షల తొంభై ఏడు వేల క్యూసెక్లు వస్తూ ఉంటే ఆల్మట్టి నుంచి మూడు లక్షల పన్నెండు వేల క్యూసెక్ల ఫ్లడ్ నారాయణపూర్కి రిలీజ్ చేస్తున్నారు. నారాయణపూర్ నుంచి మూడు లక్షల పదిహేను వేల క్యూసెక్ల వరద జూరాల ప్రాజెక్టుకి రిలీజ్ అయింది. ఇక జూరాల్లో పవర్ హౌస్లు అన్నీ పనిచేస్తున్నాయి. పవర్ హౌస్ల ద్వారా ఒక ముప్పై రెండు వేల క్యూసెక్లు శ్రీశైలానికి వస్తూ ఉంది. ఇక నలభై రెండు గేట్లు పూర్తిగా ఎత్తేశారు. ఆ గేట్ల ద్వారా మరో మూడు లక్షల వరద వచ్చి చేరుతా ఉంది. మొత్తం మీద జూరాల నుంచి మూడు లక్షల ముప్పై రెండు వేల క్యూసెక్ల వరద శ్రీశైలం చేరుతా ఉంది. తుంగభద్రలో కూడా పూర్తిగా నిండిపోయింది. దాని కెపాసిటీ నూట ఐదు టీఎంసీలు అయితే నూట మూడు పాయింట్ ఏడు ఎనిమిది టీఎంసీల వరద జలాలు చేరాయి. ఇక ఏమాత్రం అక్కడ నిల్వ చేసే అవకాశం లేదు. వచ్చిన వాటర్ కన్నా కూడా ఎక్కువగా రిలీజ్ చేస్తా ఉన్నారు తుంగభద్రలో. తుంగభద్రలో ఇన్ఫ్లో తొంభై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది క్యూసెక్లు ఉంటే అవుట్ఫ్లో లక్ష పంతొమ్మిది వేల ఏడు వందల అరవై రెండు క్యూసెక్లు రిలీజ్ చేస్తా ఉన్నారు. ఇప్పటికే సుంకేసుల ప్రాజెక్టు దాటుకొని Srisailam చేరింది. అటు కృష్ణానది మీద వస్తున్న వరద, ఇటు తుంగభద్ర నుంచి వస్తున్న వరద రెండు కలిపి నాలుగు లక్షల యాభై రెండు వేల క్యూసెక్కుల ఫ్లడ్ శ్రీశైలానికి చేరుతా ఉంది. ప్రతిరోజు ముప్పై తొమ్మిది నుంచి నలభై టీఎంసీల జలాలు Srisailam చేరుతా ఉన్నాయి. Srisailam ఫుల్ ట్యాంక్ రెండు వందల పదిహేను టీఎంసీలు అయితే ఇప్పటికే నూట ముప్పై తొమ్మిది టీఎంసీలకు చేరింది. గంట గంటకి ఒకటిన్నర టీఎంసీ పెరుగుతూ ఉంది. వీడియో పెట్టిన తర్వాత ఒక ఐదు గంటల తర్వాత వీడియో చూసిన వారు గణాంకాలు తేడా ఉన్నాయి అని కంగారు పడాల్సిన అవసరం లేదు. Srisailam ప్రాజెక్టులో నూట ముప్పై తొమ్మిది టీఎంసీలు ఉన్నాయి. నేను వీడియో చేసినప్పుడు ఇది గంట గంటకి పెరుగుతూ ఉంటుంది. సోమవారం సాయంత్రానికి Srisailam ప్రాజెక్టులో నూట తొంభై ఐదు టీఎంసీల వాటర్ చేరే అవకాశం ఉంది. ఆ తర్వాత srisailam project గేట్లు ఎత్తి నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తారు. ఈలోగానే ఎడమగట్టు కుడిగట్టు విద్యుత్ కేంద్రాల ద్వారా అరవై రెండు వేల క్యూసెక్కులు నాగార్జున సాగర్కి రిలీజ్ అవుతూ ఉంది. ఇక Srisailam లో ఎనిమిది వందల డెబ్బై అడుగులకు నీరు చేరింది. ప్రతి ఐదు గంటలకి ఒక అడుగు పెరుగుతూ ఉంది. రాబోయే ముప్పై ఆరు గంటల్లో దాదాపుగా ఎనిమిది వందల ఎనభై అడుగులు చేరే అవకాశం ఉంది. ఇంకా ఒక ఐదు అడుగులు ఉండగానే గేట్లు ఎత్తి నాగార్జున సాగర్కి వాటర్ రిలీజ్ చేస్తారు. నాగార్జున సాగర్లో ప్రస్తుతం ఐదు వందల ఏడు అడుగుల జలాలు ఉన్నాయి. నూట ముప్పై టీఎంసీలకు సమానం. ఇంకా దాదాపుగా ఒక నూట తొంభై టీఎంసీలు రావాల్సి ఉంది. రాబోయే వారం రోజుల్లోనే నాగార్జున సాగర్ కూడా పూర్తిగా నిండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ తర్వాత మరో ఒక రెండు రోజులకి అంటే ఎనిమిదో తేదీ తొమ్మిదో తేదీ నాటికి పులిచింతలకు కూడా వాటర్ ఫ్లడ్ వచ్చే అవకాశం ఉంది. పులిచింతలు కూడా నలభై ఐదు టీఎంసీలకు గాను ఒకటి పాయింట్ ఏడు ఐదు టీఎంసీలు మాత్రమే ఉంది కాబట్టి ఇంకా నలభై మూడు పాయింట్ రెండు ఐదు టీఎంసీలు జలాలు కావాలి పులిచింతల. నాగార్జున సాగర్ ఎప్పుడైతే నిండిందో ఆ తర్వాత పవర్ విద్యుత్ ద్వారా పులిచింతలకు రిలీజ్ అవుద్ది. పులిచింతలు కూడా పది పదకొండవ తేదీ నాటికి పులిచింతలకి పెద్ద ఎత్తున ఫ్లడ్ చేరే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో నాగార్జున సాగర్కి ఎంత జలాలు వస్తూ ఉన్నాయి అనే వివరాలతో మరో వీడియో చేస్తున్న. కెనాల్స్కి నీరు ఎప్పుడు వదులుతారు అని రైతు సోదరులు చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఆదేశాలు వచ్చిన తర్వాత, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ వచ్చిన తర్వాతే రైతు సోదరులకి ఏ కెనాల్కి ఎప్పుడు నీరు విడుదల చేస్తారు, వరి సాగుకి ఇస్తారా, ఆరుతడి పంటలకు ఇస్తారా అనే వివరాలతో మరో వీడియోలు తెలుస్తున్నారు. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.